Hyderabad లో కుండపోత వర్షం కారణంగా రోడ్లపై ప్రజల అవస్థలు వర్ణనాతీతంగా కనిపిస్తున్నాయి. ప్రస్తుతం జీహెచ్ఎంసీ పూర్తి స్థాయిలో యంత్రాంగాన్ని అలర్ట్ చేసింది. ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది కూడా రంగంలోకి దిగినట్టుగా తెలుస్తోంది. ఇక పార్సిగుట్టలో ఒక మృతదేహం కొట్టుకొచ్చినట్టుగా సమాచారం అందుతోంది. మా ప్రతినిధి జ్యోతి మనకి అక్కడి నుంచి లైవ్ లో అందుబాటులో ఉన్నారు మరింత సమాచారం అందించడానికి. జ్యోతి, అధికారులు ఎవరైనా అక్కడికి చేరుకున్నారా? ఆ డెడ్ బాడీ అసలు ఎక్కడి నుంచి ఎలా కొట్టుకొచ్చింది? వివరాలేంటి?
నగరంలో కురుస్తున్నటువంటి కుండపోత వర్షానికి కాను రోడ్లన్నీ కూడా నీటిని తలపిస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఏదైతే ఆ బౌద్ధగూడ సంబంధించినటువంటి పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక మృతదేహం కొట్టుకొని రావడం జరిగింది. అయితే ప్రస్తుతం మనం ఇక్కడ స్పాట్ దగ్గర ఉన్నాము. అంతేకాకుండా ఇక్కడ అటువైపు జీహెచ్ఎంసీ అధికారులతో పాటుగా మరొక వైపు ఆ ఇక ఎవరైతే పోలీసు వాళ్ళు కూడా ఇక్కడికి రావడం జరిగింది. ప్రధానంగా ఈ ఎవరైతే ఈ కొట్టుకొచ్చినటువంటి మృతదేహం విజయ్ అనే ఒక వ్యక్తిగా తెలుస్తోంది. అతను కూడా తెల్లవారుజామున ఇంట్లో నుంచి బయటకు రావడం జరిగింది. వచ్చిన తర్వాత అప్పటికి నాలుగు గంటల ప్రాంతంలో ఒక్కసారిగా కూడా కుండపోత వర్షం కురవడంతో కూడా ఆ నీటికి ఒక్కసారిగా కూడా ఆ వరదల్లో కొట్టుకొని వచ్చి ఇక్కడ పడి ఉండడం జరిగింది. ఇక్కడ చూసినటువంటి స్థానికులు వెంటనే పోలీసులు కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే నగరంలో కూడా దాదాపు ఇటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ప్రధానంగా రోడ్లన్నీ కూడా నీటిని తలపిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా నాలుగు గంటల ప్రాంతంలో ఏకదాటిగా కురిసినటువంటి వర్షం ఇంకా కురుస్తూనే ఉంది కాబట్టి ఎక్కడ చూసినా కూడా ఆ రోడ్లను నదులు కల్పిస్తూ ఉన్నాయి. ప్రధానంగా ఈ వ్యక్తి కూడా తను ఐదు గంటల సమయంలో ఇంట్లో నుంచి బయటకు వచ్చి ఆ తర్వాత అక్కడ కూర్చుంటున్న టైంలో ఒక్కసారి వరద అనేది ఎక్కువ రావడం, దీంతో ఆ ఏదైతే పైన ఉన్నటువంటి ఏరియా ఇది లోతట్టు ప్రాంతం కాబట్టి ఒక్కసారిగా ఫ్లోటింగ్ అనేది ఎక్కువగా రావడంతో ఒక్కసారిగా కూడా ఆ బాడీ కొట్టుకొచ్చినట్లుగా కూడా చెప్తున్నారు. అయితే ప్రధానంగా కూడా ఇటు ఎక్కడ చూసినా కూడా కొంత అక్కడ వరద నీరు కూడా కనిపిస్తుంది. మరొక వైపు ఆ కేవలం ఇక లోతట్టు ప్రాంతాలతో పాటుగా ఇంకా మనం చూస్తూ ఉన్నాము ఇక్కడ ఈ పారిశుద్ధిక ప్రాంతాల్లో కూడా పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ వరద నీరు కనిపిస్తా ఉంది. అంతేకాకుండా ఆ మిగతా ప్రాంతాల్లో ఎక్కడికక్కడ కూడా ఏదైతే అండర్ పాస్లు ఉంటాయో వాటితో పాటు మరొక వైపు కొన్ని కొన్ని ప్రధాన రహదారులు ఏవైతే ఉంటాయో వాటి అక్కడ కూడా పూర్తిగా కూడా వరద నీరైతే ఈ విధంగా కనిపిస్తూ ఉంది. మొత్తంగా కూడా మనం చూస్తూ ఉన్నాము ఇక్కడ ప్రస్తుతం మాత్రం జీహెచ్ఎంసీ అధికారులతో పాటు పోలీసులు కూడా రావడం జరిగింది. ఆ మృతదేహం విజయ్ అనే ఒక వ్యక్తిగా చెప్తూ ఉన్నారు. దాదాపు ఒక నలభై ఐదు సంవత్సరాలు ఉన్నటువంటి వ్యక్తిగా చెప్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం మాత్రం ఆ బాడీని ఇక్కడ నుంచి ఆ మార్చికి తరలించినటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. గతంలో కూడా చాలా ఇన్సిడెంట్స్ ఈ విధంగా చూసుకుంటూనే వస్తూ ఉన్నాము. ఈ నేపథ్యంలో అంటే ఆ మొత్తం ఇక్కడ ఉన్నటువంటి డౌన్ ఏరియా కాబట్టి ఫ్లోటింగ్ అనేది ఎక్కువగా రావడము, ఆ ఫ్లోటింగ్ లో ఒకసారిగా కూడా ఈ మృతదేహం కొట్టుకొచ్చినట్లుగా కూడా ఇక్కడ ఉన్నటువంటి చెప్తూ ఉన్నారు. ప్రధానంగా మనం చూస్తున్నాం ఇక్కడ స్థానిక సైతం కూడా ఎన్నో అంటే ఎప్పుడు చూసినా కూడా ఎప్పుడు వర్షం వచ్చినా కూడా ఇక్కడ ఈ విధంగానే వర్షం అనేది వస్తూ ఉంటుంది, ఈ విధంగానే వరదలు కూడా వస్తూ ఉంటాయి. ఈ నేపథ్యంలో గతంలో కూడా చాలా సార్లు పలుమార్లు చెప్తూ వచ్చాము. అయినప్పటికీ కూడా ఎక్కడ వర్షం పడిన ఆ కొద్దిసేపటి గురించి అధికారులు వస్తారు, సమీక్షిస్తారు, వెళ్ళిపోతారు తప్ప ఈ విధంగా ఎన్ని ఇన్సిడెంట్స్ జరిగినా కూడా పట్టించుకోవట్లేదు అంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తున్నటువంటి పరిస్థితి. ప్రధానంగా మనం చూస్తూ ఉన్నాము ఇప్పటికి అధికారులు రావడం జరిగింది. ఆ మృతదేహం విజయ అనే వ్యక్తిగా గుర్తించడంతో పాటు మరొక వైపు ఇప్పటికే ఒకవైపు జిహెచ్ఎంసీ కూడా అలర్ట్ ను జారీ చేసింది. రాగల మూడు రోజుల పాటు కూడా వర్ష సూచన ఉంది. అంతేకాకుండా రాగల మూడు గంటల పాటు కూడా Hyderabad లో కూడా భారీ వర్ష సూచన ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆ నగరవాసులు అప్రమత్తంగా ఉండాలి. అంతేకాకుండా ఇప్పుడు మళ్ళీ ఆ ఉద్యోగాలకు వెళ్ళేటటువంటి, జాబ్లకు వెళ్ళేటటువంటి, ఆఫీసులకు వెళ్ళేటటువంటి సమయం కాబట్టి పూర్తి స్థాయిలో కూడా ఎక్కడికక్కడ కూడా ట్రాఫిక్ ఇబ్బందులు పెట్టేటటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండాలంటూ కూడా చెప్తూ ఉన్నారు.
రైట్
ప్రస్తుతం మాత్రం ఈ యొక్క మృతదేహానికి సంబంధించి మాత్రం ఒక విజయ్ అనే ఒక వ్యక్తిగా మాత్రం గుర్తించారు. కొద్దిసేపటి తర్వాత
రైట్ జ్యోతి, పార్సిగుట్టలో వరదలో కొట్టుకొచ్చిన మృతదేహాన్ని నలభై ఐదు సంవత్సరాల విజయ్ అనే వ్యక్తిగా గుర్తించారు. అండ్ మరొక దృశ్యం కూడా మనం ఈ ఉదయం నుంచి కూడా చూస్తున్నాం. నీలిమ, ఈ ఇన్సిడెంట్ ఎక్కడ జరిగింది ఏంటి?
ఇందిరాగర్ ఇందిరానగర్ లో ఈ ఘటన జరిగినట్టుగా తెలుస్తోంది. ఆ బైక్ కొట్టుకుపోతున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. ఎంత డేంజరస్ సిచ్యువేషన్ మనకు అర్థమవుతుంది. మనుషులే కొట్టుకుపోయే పరిస్థితి. వెహికల్ మీద వెళ్తున్నాడు, టూ వీలర్ మీద, కానీ అంత ఫ్లో ఉంది, అంత ఫోర్స్ వస్తుందని అతను గమనించలేదా? చూస్తుంటేనే మనకు అర్థమవుతుంది. ఆయన ముందుకు వెళ్లే ప్రయత్నం చేశాడు, కానీ ఒక్కసారిగా ఆ ఫోర్స్ తో బైక్ తో పాటు వెనక్కి కొట్టుకుపోతున్న దృశ్యాలు. అక్కడ ఉన్న వాళ్ళు స్థానికులు ఒక ఇద్దరు అతన్ని సేవ్ చేయడానికి వచ్చారు. బట్ వాళ్ళు కూడా ఆ ఫ్లోలో, ఆ ఫోర్స్ లో వెనక్కి కొట్టుకుపోయిన పరిస్థితి. కొంచెం దూరం అది లాక్కి వెళ్ళిపోయింది. వరద ఎంత ఉధృతంగా రోడ్ల మీద ప్రవహిస్తుందో చూపించేటువంటి ఒక దృశ్యం. అంత డేంజరస్ గా సిచ్యువేషన్ బయట కనిపిస్తోంది. ఇందిరానగర్ లో ఈ ఘటన చోటు చేసుకుంది. చాలా ప్రాంతాల్లో మనం two wheelers and four four wheelers కూడా, కారు కూడా కొట్టుకుపోతే తాళ్లతో కట్టి ఇంటి గేటుకి కట్టుకొని ఆపే ప్రయత్నం చేసుకున్నారు. అండ్ ఇప్పుడు మనం చూసాం ఒక డెడ్ బాడీ కూడా వరదకి కొట్టుకుని వచ్చింది. అంత భయానకంగా రాష్ట్రంలో, తెలంగాణలో అండ్ ఎస్పెషల్లీ Hyderabad లో సిచ్యువేషన్ ఉంది అని మనం అర్థం చేసుకునే దృశ్యం ఇది. చాలా క్రిటికల్ గా ఆ ఆ సిచ్యువేషన్ మాత్రం మనకి కనిపిస్తోంది. వరద ఉధృతి ఏ విధంగా ఉందో మనం చూస్తున్నాం. భారీగా వర్షం కురిసింది, ఆకాశానికి చిల్లు పడిందా అన్నట్టుగా. దీంతో రోడ్ల మీదకి వర్షపు నీరు, వరద ఉధృతి పూర్తిగా రావడంతో ఆ టూ వీలర్ కొట్టుకుపోతున్న దృశ్యం మనకి ఇందిరానగర్ నుండి అందుతోంది.